Chandrababu క్యాబినెట్లోకి నాగబాబు ఎంట్రీ ఇవ్వబోతున్నారా? నాగబాబు ఎంట్రీతో పవన్ కళ్యాణ్ సైడ్ అవ్వక తప్పదా? పవన్ కళ్యాణ్ ఇక జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళబోతున్నాడా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు చంద్రబాబు గారి క్యాబినెట్లోకి konidela nagababu ఎంట్రీ ఇవ్వబోతున్నారని, konidela nagababu ఎంట్రీతో ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ నుంచి సైడ్ అవ్వబోతున్నారని, ఆయన జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పబోతున్నారు అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ ఇప్పుడు నాగబాబు గారు చంద్రబాబు గారి క్యాబినెట్లోకి ఎంట్రీ ఇవ్వడం వెనక అసలు కారణాలు ఏంటి? అసలు ఏం జరుగుతుంది తెర వెనక అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు సడన్గా రాజకీయాలు ఏ మార్పు ఉండదు. ఖచ్చితంగా దీని వెనుక ఒక పెద్ద వ్యూహం ఉంటుంది.
ఓకే.
వ్యూహం లేకుండా ఈ రాజకీయపరమైనటువంటి స్టెప్స్ జరగవు. అందులోనూ kutami ప్రభుత్వం అక్కడ ఉంది. కూటమిలో ఎవరు ఉన్నారు? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అంటే నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు అనుకోండి దాని పార్టీకి. సో టోటల్గా kutami ప్రభుత్వం ఉంది. kutami ప్రభుత్వం ఎవరి ఆధ్వర్యంలో నడుస్తుంది? రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. దేశంలో ఎవరి ఆధ్వర్యంలో నడుస్తుంది? నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. వాళ్ళిద్దరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు, నిర్ణయం తీసుకు తీసుకోబోతున్నారు అని అంటే రాజకీయ వ్యూహం లేకుండా అడుగు వేస్తారా? సమస్య లేదు, సమస్య లేదు.
లేదు.
నరేంద్ర మోడీ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు రాజకీయ వ్యూహం, రాజకీయ ఎత్తుగడ లేకుండా ఏ పని చెయ్యరు, రాజకీయ నిర్ణయాలు తీసుకోరు. ఎందుకంటే రాజకీయాల్లో ఆరితేరిపోయినటువంటి పోయినటువంటి లీడర్లు వాళ్ళు.
అవును
కాబట్టి ఇప్పుడు నాగబాబు గారిని మంత్రివర్గంలో తీసుకుంటున్నారు అనేది అఫీషియల్గా న్యూస్.
కాదు సార్, అసలు అంటే నాగబాబు గారు ఏ ఎమ్మెల్సీ పదవిలో లేరు, అలాగే ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యే కూడా కాదు. మరి ఏ దారిలో నాగబాబు గారిని ఇప్పుడు క్యాబినెట్లోకి తీసుకోబోతుంది?
క్యాబినెట్లో తీసుకోబోతున్నారు. ఇదే కదా క్వశ్చన్. మన రాజ్యాంగంలో దొడ్డిదోవన వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకే దొడ్డిదోవ మంత్రులు అంటారు వీళ్ళు వీళ్ళని. చాలామంది రాజకీయంగా ప్రత్యర్థులు ఉపయోగించేటువంటి పదం ఏంటంటే దొడ్డిదోవన మీరు రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యారు, దొడ్డిదోవన మంత్రి పదవులు తీసుకుంటున్నారు అనేది చాలామంది ఆరోపిస్తారు. ప్రత్యేకించి లోకేష్ గారిని అయితే మొన్నటిదాకా కుళ్ళబొడిచారు ఆ విధంగా, దొడ్డిదోరని వచ్చారు, దొడ్డిదోరని వచ్చారని. కానీ ఆయన ఎప్పుడైతే రికార్డు సాధించారో మంగళగిరిలో గెలిచి, ఆ రోజు నుంచి ఆయన మీద అలాంటి ఆరోపణలు లేవు. అదే మీకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో మీకు లోకేష్ గారిని టార్గెట్ చేశారు, అసెంబ్లీ బయట అసెంబ్లీ లోపల కూడా. దొడ్డిదోవన వచ్చారు, వాళ్ళ నాన్న సీఎం కాబట్టి అని చెప్పి ఎమ్మెల్సీ అయ్యి. అలానే ఇప్పుడు నాగబాబు గారు ఇప్పుడు ఆయన దొడ్డిదోవన ఎంటర్ అవుతున్నారు.
ఓకే.
మంత్రివర్గంలోకి. ఆయన మీద కూడా అలాంటి ఆరోపణలు వస్తాయి, రాకుండా ఉండవు, రాజకీయాలు కదా, ఖచ్చితంగా వస్తాయి. సో నాగబాబు గారు ఇప్పుడు మంత్రివర్గంలోకి ఎంటర్ అవుతున్నారు. మంత్రివర్గంలో ఒక మంత్రివర్గంలో ఒక ఒక ఖాళీ మొదటి నుంచి పెట్టారు చంద్రబాబు గారు. బహుశా ఆ వ్యూహంలో భాగంగా పెట్టి ఉంటారా, ఆ రిజర్వ్ చేసి ఉంటారా ఆ ఒక్క స్థానాన్ని అని కూడా ఇప్పుడు చర్చ జరుగుతుంది. సరే, కారణాలు ఏమైనప్పటికీ నాగ నాగబాబు గారు ఎంటర్ అవుతున్నారు క్యాబినెట్లోకి. నాగబాబు గారు ఎంటర్ అవుతున్నారంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా క్యాబినెట్లో కొనసాగుతారా, కొనసాగే అవకాశం ఉందా అని అంటే, ఒకవేళ కొనసాగితే జనరల్గా ఒక ఒపీనియన్ ఏమొస్తుందంటే సేమ్ సామాజిక వర్గం వాళ్ళు, సేమ్ అదే కుటుంబంలో వాళ్ళు మంత్రివర్గంలో ఉన్నారు అనేటువంటి ఆరోపణలు వస్తాయి. సరే, కేసీఆర్ ఫ్యామిలీ లేదా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సామాజిక వర్గాన్ని పెట్టుకోలేదా, అలా ఎదురుదాడికి కూడా తిరిగ తిరగచ్చు. చంద్రబాబు నాయుడు గారు లేరా, ఇలా ఎదురుదాడి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటే లోకేష్ గారు మంత్రిగా లేరా, ఇలాంటివి కూడా చెప్పుకోవచ్చు చెప్పుకోవడానికి. కానీ janasena మీద ఫస్ట్ నుంచి ఉన్న ముద్ర ఏంది? అదొక కాపు సామాజిక వర్గం పార్టీ, కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళే సంస్థాగత నిర్మాణంలో ఉన్నారు, రాష్ట్ర కమిటీలో కూడా ఎయిటీ పర్సెంట్ వాళ్ళే ఉన్నారు. కాబట్టి అది కాపు సామాజిక వర్గం పార్టీ అనేటువంటి ముద్ర ఆ పార్టీ మీద ఉంది. ఆ ముద్రకి బలం చేకూరేలాగా ఇప్పుడు క్యాబినెట్లో వాళ్ళిద్దరు కనుక ఉంటే అలాంటి ఒపీనియన్ వచ్చే అవకాశం ఉంది. లాంగ్ రన్లో ఆ పార్టీ టార్గెట్ అయ్యే అవకాశం ఉంది ఈ ఈక్వేషన్లో. సో ఇలాంటప్పుడు ఏం చేసే అవకాశం ఉంది? ఎందుకు నాగబాబు గారు ఇన్ అవుతున్నారు క్యాబినెట్లో అని అంటే, పవన్ కళ్యాణ్ గారు బహుశా ఉండకపోవచ్చు, ఇంతకన్నా పెద్ద పదవులు ఉండాలని చెప్పి ఆయన కోరుకుంటున్నారని ఆ మధ్యకాలంలో న్యూస్ వచ్చింది. మనం
అంటే కేంద్ర మంత్రివర్గంలోకి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళబోతున్నారు, ఇక జాతీయ స్థాయి రాజకీయాల్లో రాణించాలని ప్రణాళికలను సిద్ధం చేసుకున్నారనేటువంటి వార్తలు కూడా చూసాం.
అవును, ఈ మధ్యకాలంలో మనం ఒక వీడియో కూడా చేసాం. పవన్ కళ్యాణ్ గారు పెద్ద పదవిని కోలుకోబోతున్నారు, పెద్ద పదవులు ఉండాలని చెప్పేసి అనుకుంటున్నారు అని చెప్పేసి ఒక ఒక ఆయన కూడా ఒక అభిప్రాయం వ్యక్తం చేశారు పవన్ కళ్యాణ్ గారు కూడా. అది అప్పుడు మనం అనుకున్నాం పెద్ద పదవి అంటే ఏంటి, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, పెద్ద పదవి అంటే సీఎం, అది ఛాన్స్ లేదు, తను అసలు అనర్హుడిని ముఖ్యమంత్రికి అని చెప్పి ఆయనే చెప్పాడు పవన్ కళ్యాణ్ గారే, నాకు వద్దు అసలు ముఖ్యమంత్రి పదవి అని. మరి ఇంకేం పదవి ఉంటుంది పెద్ద పదవి అని అంటే కేంద్ర మంత్రిగా వెళ్ళటం. ఇప్పుడు ఉన్నటువంటి మంత్రి డిప్యూటీ సీఎం కన్నా కూడా రాజ్యసభకు వెళ్ళో లేదంటే కేంద్ర మంత్రి ఏదో ఒక రూపంలో కావాలి, కేంద్ర మంత్రి అయితే అదొకటి అనుకోవచ్చు, అంతకన్నా పెద్ద పదవి ఏముంది అని చెప్పి మనం అనుకున్నాం. బహుశా ఇప్పుడు మారినటువంటి రాజకీయ పరిణామాల దృష్ట్యా బీజేపీ అధిష్టానం పవన్ కళ్యాణ్ గారిని వేరే రూపంలో వాడుకోవాలని చెప్పి అనుకుంటుందా అని ప్రశ్న వేసుకుంటే, ఇటీవల కాలంలో మహారాష్ట్ర ఎన్నికల్లో ఆయన ప్రచారానికి వెళ్ళిన సందర్భంగా వచ్చినటువంటి పాపులారిటీ కానీ వచ్చినటువంటి ఆదరణ కానీ గమనించినటువంటి బీజేపీ పవన్ కళ్యాణ్ గారిని దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల్లో ఆయన్ని ఉపయోగించుకోవాలి ప్రచారం కోసం, కాబట్టి ఆయనకి నేషనల్ లుక్ ఇవ్వాలి అనేటువంటి ఒక ఆలోచన బీజేపీ చేస్తుంది. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ గారిని కేంద్ర పాలిటిక్స్లోకి, సెంట్రల్ పాలిటిక్స్లో తీసుకురావాలి. నరేంద్ర మోడీ గారి క్యాబినెట్లో ఆయనకి స్థానం కల్పించి కేంద్ర క్యాబినెట్లో స్థానం కల్పిస్తే కనుక నేషనల్ లుక్ వస్తుంది, అన్ని రాష్ట్రాల్లో ఇతను ఇతన్ని ప్రచారం చేయించవచ్చు అనేటువంటి ఆలోచన బీజేపీ చేస్తుంది అనేటువంటిది ఒక చర్చ నడుస్తుంది రాజకీయాల్లో. అది కనుక నిజమైతే కనుక నాగబాబు గారు ఇన్ అయితే కనుక పవన్ కళ్యాణ్ గారు అవుట్ అయ్యే అవకాశం ఉంది. ఇదంతా ఒక
కానీ భారతీయ జనతా పార్టీ పెద్దల వ్యూహం ఇక్కడ ఫలించేటువంటి అవకాశం ఉందా? నిజంగా పవన్ కళ్యాణ్ గారి చరిష్మా దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి ఉపయోగపడేటువంటి అవకాశం ఉందా? కూటమికి ఉపయోగపడబోతుందా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు వాళ్ళు ఒక ప్రయోగం చేస్తున్నారు. ఆ ప్రయోగం యొక్క లక్ష్యం ఏంటి? బీజేపీని అన్ని రాష్ట్రాల్లో అధికారంలో తీసుకురావాలి, అన్ని రాష్ట్రాలు కంప్లీట్ భారతదేశం మొత్తం బీజేపీ అంటర్లోకి రావాలి అనేది వాళ్ళ యొక్క లక్ష్యం.
కానీ భారతదేశం మొత్తం కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్కి అంత చరిష్మా ఉందంటారా?
అదే ఒక ప్రయోగం చేయబోతుంది, ఒక ప్రయోగం చేసి రకరకాల ప్రయోగించబోతుంది. ఒక పవన్ కళ్యాణ్ గారి కాదు, మీరు అబ్జర్వ్ చేసి గుర్తు చేసుకుంటే కనుక ఆ మధ్యకాలంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆ వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్లో వచ్చినా కానీ సినిమా యాక్టర్స్ని కలిసేవాళ్ళు, పిలిపించుకునేవాళ్ళు.
అవును,
అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారిని కూడా పిలిపించుకున్నారు కదా. రకరకాల సినిమా ఇండస్ట్రీలో ఉండేటువంటి హీరోలు చాలామందిని పిలుచుకున్నారు. ఒకసారి నాని అనుభవి ఎవరినో పిలిపించుకున్నట్టున్నారు, నిఖిల్ ఆ నిఖిల్ నిఖిల్ని పిలవబోయి నితిన్ని పిలిచారు, బూమరాంగ్ అయింది.
నిఖిల్ని విలువపోయి నితిన్ పిలిచారు, బూమరాంగ్ అయింది.
సో కాబట్టి వాళ్ళు ఎవరిని ఎక్కడ ఉపయోగించుకోవాలనేటువంటి యాంగిల్లో వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళు వాడేస్తున్నారు. అది ఆంధ్రప్రదేశ్లో సక్సెస్ అయిందని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. అలాగే మహారాష్ట్రకి వెళ్ళినప్పుడు మహారాష్ట్ర ప్రచారంలో కూడా ఆదరణ ఉందని భావిస్తూ ఉన్నారు.
ఓకే.
సో కాబట్టి ఓవరాల్గా ఏంటి వాళ్ళ టార్గెట్? భారతదేశ వ్యాప్తంగా బీజేపీని అధికారంలో తీసుకురావాలి. దాంట్లో భాగంగానే మహారాష్ట్రలో తీసుకొచ్చేసారు. శివసేన ఏ విధంగా చేశారో చూసాం మనం. అలాగే janasena పార్టీని వాళ్ళు బతకనిస్తారా రాబోయేటువంటి రోజుల్లో? లేదు బీజేపీలో అసలు విలీనం రాబోయే రోజుల్లో వాళ్ళ టార్గెట్ బీజేపీది అంటే చిన్న రాష్ట్రాలు లేదంటే చిన్న రాష్ట్రాలకు అనుకూలం, ప్రాంతీయ పార్టీలకు వ్యతిరేకం బీజేపీ ప్రాథమిక సిద్ధాంతం అది.
చిన్న పార్టీలకు వ్యతిరేకం అది.
ఓకే.
సో కాబట్టి చిన్న పార్టీలకు వ్యతిరేకం అని అంటే janasena లాంటి పార్టీలు కలుపుకునే అవకాశం లేకపోలేదు. దాని ఇండికేషన్ కూడా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో ఇచ్చారు. సో ఇప్పుడు చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కలిసి బీజేపీలో చేరతారు అనేటువంటి టాక్ కూడా ఉంది. ఆ టాక్ కూడా ఇప్పుడు గవర్నర్గా చిరంజీవిని ఏదో నియమిస్తారు అని చెప్పి ఒకటి, సెంట్రల్ మినిస్టర్గా నాగబాబు, పవన్ కళ్యాణ్, నాగబాబు కేంద్ర రాష్ట్రంలో మంత్రి. సో ఇవన్నీ ఈక్వేషన్ కనుక చూస్తే కనుక ఇది ఒక కుటుంబ పార్టీ అనేటువంటిది ఒక బ్యాడ్ సంకేతం వెళ్ళే అవకాశం ఉంది. దాంతోపాటు పార్టీకి కాపు కలరు ఇంకా మరింత పులుంకుంటుంది, పులుంకుంటడానికి అవకాశం ఉంది. ఓవరాల్గా ఇది కూటమికి నష్టమా janasena పార్టీకి నష్టమా అని అంటే కూటమికి కొంత ఉంటుంది, జనసేనకి పూర్తి స్థాయిలో నష్టం ఉంటుంది. నష్టం ఈ ఈక్వేషన్లో, సామాజిక ఈక్వేషన్లో.
Okay
ఓవరాల్గా ఏంటంటే గేమ్ చేంజర్గా చంద్రబాబు నాయుడు గారు మరి ఈ ఈక్వేషన్ని అనుకూలంగా మలుచుకునేదా వ్యూహం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ఒక పెద్ద ట్విస్ట్. ఎందుకంటే చంద్రబాబు గారు ఎప్పుడైనా ఒక సంక్షోభాన్ని అనుకూలంగా మార్చుకోవాలనేది ఆయన కాన్సెప్ట్. సో ఇప్పుడు సామాజిక చేంజ్ ఈక్వేషన్స్ వీటన్నింటినీ కనుక చూస్తే కొంత వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది janasena పార్టీకి. దాన్ని చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా ఎలా మార్చుకుంటారు అనే దాని మీద ఇప్పుడు ఈ మార్పులు అనేది ఆధారపడ్డాయి. So.
okay sir, thank you so much.